హాయ్ ఫ్రెండ్స్, మొక్కజొన్న అయితే పెడుతున్నాము. ఇంకా మొక్కజొన్నకు మందు అయితే పెడుతున్నాం అనమాట. కూలోళ్ళు అయితే వచ్చినారు, 6 మంది అయితే వచ్చేసినారు అనమాట. ఇంకా పొద్దున్నే 6కి వచ్చి మధ్యాహ్నం 2 గంటలకైతే వెళ్ళిపోతారు. ఇంకా అంత లోపల అయితే గిన బాగానే మందు అయితే పెడతాను అనమాట. ఈ మందు ఏమంటే మొక్కజొన్న పెట్టే ఊరి అనమాట. ఇంకా కొంచెం బకెట్లోకి అయితే పోసుకొని కొంచెం కష్టంగా అయితే ఉంటుంది అనమాట. ఇంకా బకెట్ ఎత్తుకొని మొత్తం అన్నీ మొక్కజొన్నలకు అయితే పోయాలన్నమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఈ మధ్య నేనైతే చాలా వరకు వీడియోలు అయితే తగ్గించేసిన అనమాట. ఇంకా 2 డేస్కి 3 డేస్కి ఒకసారి అయితే పెడదాం అనుకున్నాను, కానీ 2 డేస్కి 3 డేస్కి కూడా పెట్టలేకపోయాను అనమాట. ఇంకా మందు అయితే గిన 5 ఎకరాలు పొద్దున్నే 6 గంటలకైతే వచ్చేసి 2 గంటల వరకు అయితే గిన మందు అయితే పెడుతున్నారు అనమాట. బాగా మంచిగానే అయితే పెడుతున్నారు. ఇంకా 2-3 డేస్కి అయితే ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. చాలా డైలీ అయితే 2 వీడియోస్ అయితే అప్లోడ్ చేసేదాన్ని, కానీ ఈ మధ్య అయితే గిన 3 డేస్ 4 డేస్కి ఒకసారి అయితే వీడియోలు అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా బాగా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా మా తోటలో ఏ ఏ పనులు చేస్తుంటాం అనేది నేనైతే షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట రోజు అయితే. ఇంకా ఈ మధ్య అయితే 2-3 డేస్కి ఒకసారి అయితే వీడియో వస్తుంది కాబట్టి సపోర్ట్ చేయండి మంచిగా.